నమస్తే, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డిని. నేను సీనియర్ కన్సల్టెంట్గా మెడినైన్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. మెడినైన్ అనేది ఒక ప్రత్యేక ప్రత్యేకంగా తీర్చబడిన సంస్థ ఇది. ఎందుకంటే న్యాచురల్గా treatment ఇవ్వాలి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రతి పేషెంట్ కూడా సంతోషంగా ఉండాలనేది మా అభిప్రాయం. మెడినైన్, ఎం అంటే మెడిసిన్, జీ అంటే ఎక్సర్సైజ్, డి అంటే డైట్, I అంటే ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం. సో మెడినైన్ అనేది ఒక ప్రత్యేకమైన సంస్థ అని ముందే చెప్పుకున్నాం మనం. సో ఆ విధంగా పేషెంట్లకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వాళ్ళ వ్యాధిని నయం చేసి వాళ్ళకు సంతోషాన్ని కలిగించాలనేది మా అభిప్రాయం. సో ఇప్పుడు మనము ఈ మెడినైన్లో భాగంగా హోమియోపతి సిస్టంలో piles, ఫిస్టులా, ఫిషర్ అనేటివి మూడు ఏ విధంగా డిఫరెన్షియేట్ చేయాలి అంటే ఏ విధంగా మనం తెలుసుకోవాలి, piles ఫిస్టులా ఫిషర్ అనేది మనం తెలుసుకోవాలి. దానికి సరిపోయిన డైట్ కానీ ఇంకా ఏమైనా ఎక్సర్సైజులు లేదా treatment పార్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. piles అనేది జనరల్గా మల మలద్వారం దగ్గర ఏర్పడే ఒక వ్యాధి. piles అనేది చాలామందికి అందరికీ తెలిసి ఉంటుంది. దాన్ని తెలుగులో మనము మొలలు లేదా అర్శమొలలు కూడా అనుకుంటాం. ఈ మొలలు అనేటివి ఎందుకు వస్తుందో ముందు మనం తెలుసుకుందాం. మొలలు అనేటివి మనకు మనిషి వెయిట్ ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళలో వస్తుంటుంది, లేదా లేడీస్కు ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంటుంది, లేదా ఎక్కువ సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళల్లో డ్రైవర్స్ ఇలాంటి వాళ్ళు కంటిన్యూ కూర్చోవడం వల్ల కూడా వస్తుంటుంది. ఇట్లా ఈ వ్యాధి అనేది వస్తుంది. వ్యాధి అనే బదులు దీన్ని మనం రక్తనాళాలు ఉబ్బడం అంటారు. దీన్ని వ్యాధిని డైరెక్ట్గా అనలేము, ఎందుకంటే ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చింది కాదు, మన లైఫ్ స్టైల్ వలన వచ్చింది కాబట్టి దీన్ని వ్యాధి అని కూడా అనకూడదు. కానీ మనకి ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి దీన్ని ప్రతి పేషెంట్గా ఫీల్ అవుతాడు కాబట్టి దీన్ని మనం వ్యాధిగా గుర్తిస్తున్నారు జనాలు. కానీ అది యాక్చువల్గా అయితే ఫిజియలాజికల్ ప్రాబ్లం, రక్తనాళాలు ఉబ్బడం వల్ల కలిగే ప్రాబ్లం అన్నమాట. అంటే లైఫ్ స్టైల్ మార్చుకుంటే కొంతవరకు తగ్గుతుంది. ఇంకా మరి సివియర్ కండిషన్స్లో అయితే మందులు కూడా వాడుకోవాలి. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి సర్జరీ కూడా అవసరం అవుతుంది. ఇలాంటి విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. piles రాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ చేయాల్సిన పని మలం ఫ్రీగా ఎప్పటికప్పుడు డైలీ వెళ్తుండాలి. డైలీ వెళ్ళకపోవడం వల్ల వేడి ఎక్కువైపోయి piles వచ్చే ప్రాబ్లం మనకు కలుగుతుంది. ఈ piles అనేటివి రెండు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. ఒకటి ఇంటర్నల్, రెండోది ఎక్స్టర్నల్. ఇంటర్నల్గా ఉండే వాటిని మనం పెయిన్ తక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి బ్లీడింగ్ కూడా అవుతుంది, దీనివల్ల బయటికి కనిపించదు. ఎక్స్టర్నల్గా ఉండేటివి మనకు మూత్రం ఇది మలద్వారం ముందు చేతితో తగిలినప్పుడు మనకు తెలుస్తుంది. సో దీనికి సపరేట్గా డయాగ్నోసిస్ అంటే అవసరం లేదు, ప్రతి పేషెంట్కు అర్థమైపోతుంది. piles ఉన్నప్పుడు నొప్పి రావడం, దురద ఉండడము, దీని లక్షణాలు. ఒక్కొక్కసారి బ్లీడింగ్ కూడా తక్కువ శాతం మందిలో జరుగుతుంది.
సో piles ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ముందు వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవడం, వాకింగ్, ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత డైట్ ప్రాపర్గా తీసుకోవడం, అంటే మసాలా ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేయడం. కొంతమందిలో బాడీ హీట్ ఎక్కువ కావడం వల్ల కూడా piles వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళు నాన్ వెజిటేరియన్ తక్కువ తీసుకుంటూ ఆకుకూరలు, పండ్లు, మజ్జిగ ఇలాంటివి బాగా ప్రిఫర్ చేయాలి. ఇంకా ముఖ్యంగా ఈ piles అనేటివి మనము చాలామందికి తెలియకుండా ఆపరేషన్కి వెళ్తుంటారు. కానీ ఒకసారి ఆపరేషన్ చేస్తే మళ్ళీ రాదు అన్న గ్యారంటీ ఎవరు చేసే వాళ్ళు కూడా చెప్పరు. కాబట్టి దీనికి ఆల్టర్నేట్ మనకు హోమియోలో చాలా మంచి మందులు ఉన్నాయి. అవి వాడుకోవడం వలన స్వెల్లింగ్ తగ్గి బ్లీడింగ్ రాకుండా, దురదలు, ఫ్రీ మోషన్ కావడానికి ఇన్ని లాభాలు హోమియోపతిలో కలుగుతున్నాయి. అది మీరు గమనించి హోమియో ప్రిఫర్ చేసి మీరు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మీరు ఎక్స్టర్నల్ piles, ఇంటర్నల్ piles అని ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇంటర్నల్ piles బయటకు కనిపించవు, ఎక్స్టర్నల్ చేతికి తగులుతుంటాయి కాబట్టి తెలుస్తుంది. ఇవి కూడా గ్రేడ్స్ ఉన్నాయి. దీంట్లో ఫోర్ గ్రేడ్స్గా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ గ్రేడ్లో ఏమి పెయిన్ ఉండదు, లోపల ఉన్నట్లుగా కూడా తెలియదు అనమాట. అది ఫస్ట్ గ్రేడ్ కిందకి వస్తుంది. సెకండ్ గ్రేడ్లో మోషన్తో పాటు మోషన్ పోయినప్పుడు మోషన్తో పాటు బయటకు వస్తుంటాయి, మళ్ళీ తిరిగి మోషన్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంటాయి. దీన్ని మనం సెకండ్ గ్రేడ్గా చెప్పుకోవచ్చు. ఇంకా థర్డ్ గ్రేడ్లో మోషన్తో పాటు బయటకు వస్తాయి, కానీ లోపలికి వాటంతటికి అవే పోవు. ఈ స్టేజ్లో చేతితోటి లోపలికి నెట్టుకోవడం జరుగుతుంది. దీన్ని థర్డ్ గ్రేడ్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఫోర్త్ గ్రేడ్లో ప్రొలాప్స్ ఆఫ్ రెక్టమ్, దాంతోపాటుగా రక్తం దానికి చుట్టూ ఉండే కండరాలు కూడా బయటకు పొడుచుకొని వస్తాయి కాబట్టి మనం చేత్తో అనడానికి కూడా వీలు లేదనమాట, బయటనే ఉండిపోతాయి. అలాంటి కండిషన్లో అవసరమైతే ఎమర్జెన్సీలో సర్జికల్గా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ స్టేజ్కి రాకముందే మనం ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడే హోమియోపతి మందులు వాడడం వల్ల ఈ సర్జికల్ ప్రాబ్లం ఆ స్టేజ్ రాకుండా మనం కంట్రోల్ చేయొచ్చు. సో ప్రతి వాళ్ళు హోమియో మందులు వాడి మంచి డైట్ తీసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఫైబర్ ఎక్కువ ఉండే డైట్ వాడాల్సి ఉంటుంది. తర్వాత ఈ సమ్మర్లో కొంచెం వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ అంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది, మన చేసే పనిని బట్టి లేదా వయసుని బట్టి వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ లిక్విడ్స్ అవసరం ఉండదు, మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అంటే ఎక్కువ చెమట పట్టే వాళ్ళు వీళ్ళ వలన కూడా ఎక్కువ డీహైడ్రేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు గంటకు లేదా రెండు గంటలకు ఒకసారి at least hundred M L hundred M L water తీసుకోవడం మంచిది ఎండల కాలంలో. వీలైతే అప్పుడప్పుడు ఈ వాటర్ మెలన్ ఇలాంటి ఫ్రూట్స్, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. కొబ్బరి బొండం ఇలాంటివి తీసుకోవడం వల్ల బాడీలో న్యాచురల్గా జరిగే ప్రాసెస్లో అంటే డైజెషన్లో, తర్వాత ఎన్విరాన్మెంటల్గా మనకు వచ్చే వేడి, వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఇవన్నీ మీరు అవసరమైనప్పుడు మెడినైన్లో సంప్రదించి అనుభవజ్ఞ డాక్టర్లు ఉన్నారు ఇక్కడ. మీకు ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా, అది ఫోర్త్ స్టేజ్లో ఉన్నా కూడా వీలైనంత వరకు చేయడానికి వీలవుతుంది. మరీ ఎమర్జెన్సీలో అయితేనే సర్జికల్గా మేము అడ్వైజ్ చేయడం జరుగుతుంది. నమస్తే.